హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండు శారీస్లో ఏ శారీ బాగుందో చెప్పండి. బుజ్జిగాడా వాయిస్ ఇద్దాం. మా బుజ్జిగాడు నడుచుకుంటూ వచ్చేస్తున్నాడే, పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడమ్మా. ఏ శారీ బాగుంది కన్నయ్య చెప్పు. అమ్మా ఏది బాగుంది? ఏది అది అంటే ఏదమ్మా? సో టూ శారీస్లో ఏ శారీ బాగుంది? గ్రీన్ పింక్ బాగుందా, లేదంటే యాష్ కలర్ అండ్ పింక్ బాగుందా? ఏదైనా కామన్గా పింక్ ఉండాల్సిందే కదా నాకు. అమ్మా బుజ్జిగాడికి మాటలు వచ్చేస్తున్నాయి అమ్మా చిన్న చిన్నగా. ఈ శారీ బాగుందా? కలర్ కాంబినేషన్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. సో నెక్స్ట్ శారీ ఇది only green and pink colour కాంబినేషన్తో వచ్చేసింది. ఈ టూ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్తో పాటు ఖచ్చితంగా లైక్ కూడా కొట్టేసేసేయండి. మీ లైక్ నాకు ఎంతో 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 సపోర్టింగ్గా ఉంటుంది అండ్ యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా? ఓకేనా? ఓకే చెప్పు.